ప్రియమైన దేవుని బిడ్డలారా దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ద్వితీయ ఉపదేశ కాండం ఇరవయవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకరండి ద్వితీయ ఉపదేశ కాండం ఇరవయవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకరండి దేవుడైన యహోవా మోసే భక్తుని ద్వారా ఇజ్రాయేలు నూతన తరం వారు అనగా ఐగుప్తు దేశము నుండి వచ్చినప్పుడు లెక్కించిన జనసంఖ్య అరణ్య యాత్రలో చనిపోతుండగా రెండవ జనసంఖ్య వ్రాయించాడు అనగా ఆ రెండవ జనసంఖ్యలోని ఆరు లక్షల కాల్బలం యహోసుమా నాయకత్వంలో ఖనానులో ప్రవేశించబోతున్నారు ఇతర మనుషులతో కలిపి ఆరు లక్షల కాల్బలం పురుషులే వారి భార్యలు వారి తల్లిదండ్రులు వారి కుమారులు వారి కుమార్తెలు ఇలా మనం లెక్కించితే ఇరవై లక్షల మంది అవుతారు కనాడు దేశంలో ఇజ్రాయేల్ దేశం స్థాపించబడబోతోంది కనాడు దేశంలో ఇజ్రాయేల్ దేశం స్థాపించబడబోతోంది అప్పుడు ఆనాడు కణానులో ఉన్నటువంటి జాతులు హిత్యులు అమోరియులు కణానీయులు పెరుజీయులు హివ్వీయులు ఎబూసియులు అనేవారు అక్కడ ఉన్నారు వీరిని కణానీయులు అని పిలిచారు ఆ దినాల్లో ఈ కణానీయులు అందరూ కూడాను నివాసం ఉంటూ విగ్రహారాధికులై ఉన్నారు క్యారెక్టర్ పరంగా కూడాను అవి జాతులు కదా జాతుల మధ్య పోరాటాలు జాతుల మధ్య అక్రమాలు దోపిడీలు యథావిధిగా ఎప్పుడు కొనసాగుతూనే ఉండేవి దేవుడు ఇస్రాయలు జనాంగాన్ని అనగా యాకోబు యొక్క కుమారుల సంతానాన్ని ఐగుప్తు దేశంలో అభివృద్ధి చేశాడు డెబ్బై మందిని ఇరవై లక్షల మందిగా ఆరు లక్షల కాల్వలో ఇరవై లక్షల మందిగా అభివృద్ధి చేశాడు తాను వాగ్దానం చేసినట్లుగా పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారిని నడిపించడై ఉన్నాడు ఆ శ్రేష్ట దేశంలోనికి నడిపించేటప్పుడు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు ఇది నేను చెబుతోంది ఓల్డ్ టెస్ట్మెంట్ అండ్ ఇట్స్ పీరియడ్ పాత నిబంధన మరియు ఆ కాలం పాత నిబంధన కాలం అంటే ధర్మశాస్త్రం ఇవ్వబడి అమలులో ఉన్న కాలానికి ఇది ప్రారంభపు కాలం మనం చదువుతున్న అధ్యాయం కాబట్టి వాళ్ళు కణానికి వెళ్ళినాక ధర్మశాస్త్రాన్ని వాళ్ళు పాటించాల్సింది ఉంది మోస ద్వారా దేవుడు రాయించి ఇచ్చిన ఆరాధనా విధానాలు వాళ్ళు పాటించాల్సింది ఉంది ఆ కారణం చేత ఈ హెచ్చరికలు ఇస్తున్నాడు ఈ హెచ్చరికలు ఇస్తున్నప్పుడు ఇస్తున్నవాడు దేవుడు గనుక దేవుని యొక్క క్యారెక్టర్ దేవుని యొక్క యాటిట్యూడ్ ఆయన మాటల్లో మనకు అర్థం అవుతుంది అది న్యూ టెస్ట్మెంట్ యాటిట్యూడ్ కి కాకూడదు జాగ్రత్తగా వినాలి ద గాడ్ ఆఫ్ ద బైబిల్ అన్నప్పుడు ద గాడ్ ఇన్ ద ఓల్డ్ టెస్ట్మెంట్ పీరియడ్ అండ్ ద గాడ్ ఇన్ ద న్యూ టెస్ట్మెంట్ పీరియడ్ మస్ట్ బి ద సేమ్ మస్ట్ బి ద సేమ్ ద ప్రిన్సిపల్స్ ఇన్ ద న్యూ టెస్ట్మెంట్ పీరియడ్ మస్ట్ బి సేమ్ విత్ ద ప్రిన్సిపల్స్ ఇన్ ఓల్డ్ టెస్ట్మెంట్ పీరియడ్ కొత్త నిబంధనలో ఉన్నటువంటి నియమాలు దైవిక నియమాలు పాత నిబంధనలోనూ అట్లనే ఉండాలి కానీ పాత నిబంధనలో ధర్మశాస్త్ర కాలము దాని యొక్క కొనసాగింపున వచ్చినటువంటి ఆ మార్పులు పరిస్థితులు క్రొత్త నిబంధనలోని కాలంలో ఏ విధంగా అప్లై అవుతాయనేది స్పష్టంగా కొరలేట్ చేయగలగాలి అలా చేయలేకపోతే మిస్అండర్స్టాండింగ్ వస్తుంది అక్కడే అక్కడే నేటి ప్రజలు నేటి తరం జనాంగం బైబిల్ని అర్థం చేసుకోలేకపోయారు అర్థమవుతుందండి మీకు నేను చెబుతుంది మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం ఇప్పుడు మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి ఈ చట్టాలు మనం అమలు చేసుకుంటున్నాం చట్టాలు మారుతుంటాయి కొన్ని చట్టాలు మారుతుంటే కొన్ని చట్టాలు ఫోర్స్లో ఉండి అమలులో ఉండవు ఇవాళ భారతదేశంలో ఉన్న చట్టాలన్నీ కూడా ఇంప్లిమెంటేషన్లో ఉన్నట్టుగా మనం చెప్పుకోవాలి కానీ ఇంప్లిమెంటేషన్లో లేనివి అనేకం ఉన్నాయి జాగ్రత్తగా వినాలి నేను చెబుతున్న మాట ఎందుకు ఇంప్లిమెంట్ కావటం లేదు అనే ప్రశ్న మీరు అడగాలి దానికి మీకే తెలిసిన జవాబు కూడా నేనే చెప్పాలి నేను చెప్పగలుగుతాను ఉదాహరణ చదువుతాను వరకట్నం వరకట్నం దాని మీద ఒక చట్టం ఉంది ఆ చట్టం ఏమిటంటే వరకట్నం తీసుకోవటం నేరం ఇవ్వటం నేరం ఇది ఇవాళ సొసైటీలో మీరు చూస్తే వరకట్నమే నడుస్తోంది ఇవాళ అంటే నేను పేర్లు పెట్టి చెప్పటం కాదు కానీ పదవుల్లో చెబుతాను అతి ఉన్నత భారత పదవి మొదలుకొని అతి చిన్న కుటుంబం భారతదేశంలో వరకు కూడా అతి పెద్ద ధనిక కుటుంబం మొదలుకొని అతి చిన్న సామాన్యమైన కుటుంబం వరకు కూడా భారతదేశంలో ఇవాళ పురుషాధిక్యత ప్రపంచం కొనసాగుతూ వరకట్నం అమల్లో ఉంది చట్టం ఉంది కానీ చట్టం అమలు చేసేవాడు లేడు కంప్లైంట్స్ వచ్చినప్పుడే ఈ వరకట్నం మీద విశేషమైనటువంటి చట్టం ఇంపోజ్ అవుతాం మిగతాప్పుడు అవదు కదూ ఇచ్చిన చక్కగా ఇచ్చేస్తున్నాడు పుచ్చుకున్నవాడు చక్కగా తీసేసుకుంటున్నాడు దీనికి మూలం ఏంటంటే ఆస్తి హక్కు మహిళలకు ఇవ్వకపాటు ఇది ఆస్తి హక్కు కూడా మహిళలకు ఉంది ఈక్వల్ రైట్ ఉంది ఇది చట్టమే ఆస్తి హక్కు మహిళలకు ఉంది ఇది చట్టం కానీ తల్లిదండ్రులు వాళ్ళు కుమారుల పట్ల మొగ్గు చూపుతారు కుమార్తెలకు ఇవ్వటల్లా కట్నం ఇచ్చాం పెళ్లి సమయంలో కొంత ముట్ట చెప్పాం అంటూ వాళ్ళని ఈక్వల్ రైట్ కు దూరం చేస్తున్నారు అది సమాజం ఎరిగిందే అది కూడా సమాజం ఎరిగిందే కానీ ఆ చట్టం అమల్లో లేదు తేడా వస్తే అమలు అవుతుంది ఎవరైనా కంప్లైంట్ వేసుకుంటే అమలు అవుతుంది తప్ప స్వచ్ఛందంగా అమలు లేదు కట్నం ఇచ్చేవాడు పుచ్చుకున్నవాడు ఇష్టమైతే ఇచ్చి పుచ్చుకోవచ్చు అనేది లేదు చట్టం అంటే ఇచ్చిన వాడు నేరొస్తుంది పుచ్చుకున్నవాడు నేరొస్తు అలాగే అంటదాని తరం నేరం కుల వివక్షత చట్టం ఉంది డిస్క్రిమినేషన్ అమౌంట్ క్యాస్ట్ ఇవాళ అది కంటిన్యూ అవుతుంది ఇవాళ స్టిల్ ఇట్ ఈస్ గోయింగ్ ఎవరు పాటించుకోరు ఈక్వల్ వేజెస్ మీద చట్టం ఉంది ఎవరు పాటించడు అలా నేను మొదలు పెడితే పాటించని చట్టాలు సమాజంలో ఎన్నో ఉన్నాయి అర్థమవుతుందా అవి కేవలం అడ్వకేట్స్ కిను ఫిర్యాదుదారులకే చెందినవిగా మిగిలిపోయాయి చట్టాలు యాక్సిడెంట్ విషయంలో చట్టాలు ఉన్నాయి కానీ యాక్సిడెంట్స్ ఆగావు రోడ్ల ఫార్మేషన్లో చట్టం ఉంది కానీ రోడ్స్ బాగవు ఇట్లా చూసుకుంటా పోతే అన్నింటికీ చట్టాలు ఉన్నాయి ఏవి అమలుభావు మరి ఎవరిని నిందించాలి ఇప్పుడు చెప్పండి ప్రజలన్నా ప్రభుత్వాన్న సమాజాన్న ప్రభుత్వాన్న ఎవరిని హెల్మెట్ పెట్టుకోవాలి చట్టం ఉంది ఎవడో పెట్టుకోడు వంద రూపాయలు ఫైన్ రాస్తే ప్రభుత్వాన్ని గొనుక్కుంటారు ఐదు వందలు రాస్తే నెక్స్ట్ టైం ఓట్ అయ్యారు ఈ ప్రభుత్వానికి ఎవరు తల పగులుతుంది యాక్సిడెంట్ అయితే ఎవరి బడీ నోస్ బట్ నో వన్ కేర్స్ అర్థమవుతుందా ఇలా నేను చెప్పుకుంటే కొన్ని వందలు చెప్పచ్చు ఎన్ని ఎపిసోడ్లను మాట్లాడొచ్చు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే చట్టం అమలులో ఉంది కానీ అమలు నోచుకోలేదు పీరియడ్ పీరియడ్లో చట్టం ఇంప్లిమెంట్ చేయబడింది చట్టం ఇంప్లిమెంట్ చేయబడింది ఇప్పటికీ ఇస్లామిక్ కంట్రీస్లో వ్యభిచారం చేస్తే అంగాన్ని కోసేస్తారు బహిరంగంగా ఉరి తీస్తారు రాడతో ఒకటి జంపేస్తారు అవి ఇంకా అమలు అవుతున్నాయి పబ్లిక్ రోడ్డు పక్కన తీస్తారు కొన్ని రోజులు ఆ డెడ్ బాడీస్ వేలాడుతూ ఉంటాయి అంత ఉన్న అక్కడ వెంచారం బాల పాయింట్ అర్థమైందా కనుక ఈ చట్టం ఎందుకు వచ్చింది ఎందుకంటే ఈ నాట్ టు స్ప్రెడ్ ద సిన్ బైబిల్ భాషలో చెప్పాలంటే గా ప్రజలు తయారు కాకుండా చట్టాలు ఏర్పరచుకున్నారు ఓల్డ్ టెస్ట్మెంటే అలాంటి చట్టం ఉంది కాబట్టి దానిలో మనం చదువుతున్నప్పుడు దాని ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నప్పుడు గాడ్ హ్యాస్ గివెన్ దమ్ ద లా దేవుడు వాళ్ళకు ఒక చట్టం ఇచ్చాడు ఆ చట్టం ఏమిటి అని అనగా నీవు ఆ దేశంలోకి వెళ్తున్నప్పుడు ఆ దేశంలోనికి నువ్వు వెళుతున్నప్పుడు ఒక పురం మీదకి దాటాల్సి వస్తే వాళ్ళ కబురు చేయండి సమాధానం కొరకు కబురు చేయి సమాధానం కొరకు కబురు చేయండి నీకు తిరిగి సమాధానం వచ్చింది అనుకో యుద్ధం చేయద్ది ఇంకా వాళ్ళతో కప్పం కట్టించుకో డిక్లేర్ చేసుకో ముందుకెళ్ అలా కాకుండా అలా కాకుండా సమాధానం వద్దు మాకు యుద్ధం మంచిది అని గనుక వాళ్ళు అనుకుని తగుకొస్తే వాళ్ళను ముట్టడ వేసేసేయండి వాళ్ళ ముట్టడం వేసేయండి వాడిని మీ చేతికి అప్పగిస్తున్నాడు అప్పుడు మగవారిని అందరినీ కత్తితో హాతం చేయండి ఇది యుద్ధాన్ని గురించి చెప్పాడు దేశ భద్రత దేశాల మధ్య వారు గురించి చెప్పాడు వారు గురించి చెప్పినప్పుడు కిల్లింగ్ ద అదర్ పర్సన్ ఇస్ నాట్ ద సిన్ ఇట్స్ నాట్ మర్డర్ ఇట్ ఈజ్ వార్ వార్ వార్జ్ డిఫరెంట్ మర్డర్ ఈజ్ డిఫరెంట్ మగాళ్ళందరినీ చంపేసేయండి అన్నాడు ఆస్తంతో దోచేసుకోండి అన్నాడు ఏ యుద్ధంలోనైనా ఇదే జరుగుద్ది యుద్ధంలో సైన్యం ఓటమైనప్పుడు శత్రు లేకుండా పాత రోజుల్లో వెన్ దేవర్ నాట్ ఏబుల్ టు కంట్రోల్ ద అదర్ కంట్రీస్ మెన్ దే విల్ కిల్ దమ్ వాళ్ళు చంపేస్తారు చంపి స్త్రీలను ఆక్యుపై చేస్తారు అలాగే ఆస్తిని దోచుకుంటారు చెరబడతారు ఆ ప్రాంతాన్ని అంటే ఆదిమత దేవుడు వాళ్ళని ఆ దేశాన్ని దేవుని పిల్లల యొక్క స్వాస్థ్యాలుగా పంచుకోవటానికి ఆక్యుపై చేయిస్తున్నాడు ఆ దేశాన్ని అప్పటికి ప్రజలు ఉన్నారు అక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి ఇక్కడ దేవుణ్ణి అసలు ఆ ప్రజలకు ఆ స్వాస్థ్యాలు ఎందుకు ఇవ్వాలా అక్కడ ఉన్న వాళ్ళని ఎందుకు చంపాలా అసలు వాళ్ళ కోసం వేరే స్థలం ఇవ్వచ్చు కదా మనుషులు లేని చోట బతక ఏర్పరచుకోండి ఎక్కడో చోట ఏర్పరచుకోండి అని చెప్పచ్చు కదా ఆ అరణ్య యాత్రలో ఎంతో డిస్టెన్స్ వాళ్ళు వెళ్ళారు కదా అక్కడే ఎక్కడైనా అడవులు నరుక్కొని అక్కడ బతకమని చెప్పచ్చు కదా ఏమి కణాలి ఆక్యుపై చేయాలా ఇవాళ నీకు యూ హ్యావ్ ఎవరీ రైట్ టు క్వశ్చన్ అది చరిత్ర నీకు ఆన్సర్ చెప్పేవాడు దొరకడు అక్కడ దాన్ని దాన్ని ఇచ్చేసేవాళ్ళు దాన్ని నమ్మేవాళ్ళు ఆన్సర్ చెప్పడానికి ట్రై చేసినా నువ్వు సాటిస్ఫై కావు వేన్ హీ హన్ ఇన్ యువర్ మైండ్ అబౌట్ ద రిలీజియస్ థింగ్స్ లిటిల్ ఎక్స్ప్లెనేషన్ మే నాట్ గివ్ యూ ద సాటిస్ఫాక్షన్ అబౌట్ యువర్ డౌట్ మీకు సమాజంలో దొరక్కపోవచ్చు కానీ వై గాడ్ ఈస్ డూయింగ్ దిస్ ఒకటి ఆయన ప్రమాణం చేశాడు ఆయన మాట తప్పడం ఆయన తన ప్రజలను ఎందుకు అలా చేయమన్నాడంటే వీరు ఈ పురములలో ఉన్నటువంటి వీరు ఈ జాతులు హేయమైనటువంటి కృత్యాలు చేస్తారు విగ్రహారాధన చేస్తారు అది దేవుని స్థానాన్ని దేవతలకు ఇస్తారు వాళ్ళు ఎందుకంటే దే డు నాట్ నో గాడ్ కాబట్టి ఆ దేవతలు విగ్రహారాధనలోకి మిమ్మల్ని తిప్పేస్తారు నా మొదటి ఆజ్ఞ విగ్రహారాధన చేయకూడదనే ఆజ్ఞ నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు అనేది ఆజ్ఞ కాబట్టి నిన్ను ఆ ఆధ్యాత్మిక వ్యభిచారంలోకి నెట్టేస్తారు నేర్పుతారు కాబట్టి కిల్దమ్మన్నారు అన్నాడు వాళ్ళు చంపమన్నాడు కనుక జనులకు అపవిత్రత అంటకుండా ఆధ్యాత్మికంగా ఆనాటి ప్రజలను చంపమన్నాడు దేవుడు ఒక రాజ్యాన్ని నిర్మాణం చేయబోతున్నాడు ఇజ్రాయెల్ రాజ్యాన్ని దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు చంపుతూ పోయినా కూడా ఇజ్రాయెల్ రాజ్యంలో పాపరహిత రాజ్యం వచ్చిందా అనే ప్రశ్న వేస్తే రాలేదు ఇజ్రాయేలు కంప్లీట్ అయ్యారా అంటే పర్ఫెక్ట్ అయ్యారా లేదు కానీ దేవుడు పర్ఫెక్ట్ గాడ్ అనేది తేలింది దేవుడు తన ప్రజలు ఎలా ఉండాలని అనుకున్నాడో దానికి సంబంధించి తన గుణ లక్షణాలకు అనుకూలంగానే చట్టాలు చేశాడు దేవునికి ఉన్నటువంటి సార్వభౌమిక అధికారాన్ని దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఒక భూభాగం ఒక విధానం ఆ విధానంలో ఆయన వెంబడించటం నీతి న్యాయము పరిశుద్ధత యథార్థత వీటిని ప్రజలు పాటించడానికి చట్టం చేశాడు ఈ చట్టము వారికి ఏం చెబుతోందంటే వారు పాపులను తెలియచేస్తుంది ద లా టెల్స్ దెమ్ దట్ దే ఆర్ సిన్నర్స్ అండ్ దే నీడ్ సేవ్ యూ దట్ షుడ్ బి అక్నాలెడ్జ్డ్ బై ద పీపుల్ ఆఫ్ ద నేషన్ ఇజ్రాయల్ అది దేవుడికి కోరింది అందుకు దేవుడు వారిని ఆ విధంగా వెళ్ళమన్నాడు సమాధానం కోరండి సమాధానం వాళ్ళ నుండి వస్తే లీవిదేం సమాధానం రాకపోతే పురుషులని చంపి ముందుకు పోమన్నాడు ఇది మనం అర్థం చేసుకోవాలి వాళ్ళని చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను హౌ టు అండర్స్టాండ్ గాడ్ ఇన్ ఓల్డ్ టెస్ట్మెంట్ దేవుణ్ణి పాద నిబంధనలో ఎలా అర్థం చేసుకోవాలి దట్ పీరియడ్ ఈ ఓవర్ వెన్ క్రైస్ట్ డైడ్ ఆన్ ద క్రాస్ ద పీరియడ్ ఆఫ్ ద ఓల్డ్ టెస్ట్మెంట్ వాజ్ ఓవర్ పాత నిబంధన కాలం ముగిసిపోయింది దేవునికి మానవునికి మధ్య అడ్డుతెరలు చిరిగిపోయాయి తొలగిపోయాయి They they can come to God directly. They can come come to to directly, directly without any మీడియేటర్ బిట్వీన్ ద పీపుల్ అండ్ గాడ్ దాట్ ఈస్యూటెస్ట్మెంట్ కనుక కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి దేవునికి మానవునికి మధ్య క్రీస్తును మధ్యవర్తి ఒక్కడే ఆయన నరుడు మరొకడు లేడు కనుక ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది ఏమిటంటే గాడ్ డజంట్ వాంట్ హిస్ పీపుల్ టు వర్షిప్ ద ఐడల్స్ దట్ ఈస్ హిస్ కమాండ్మెంట్ ద పీపుల్ షుడ్ ఫాలో దట్ తర్వాత ఇంకొకటి చెప్పాలి నేను ఏమిటంటే రెండు విషయాలు ఒకటి కొత్తగా ఇల్లు కట్టుకున్నవాడు మరియు స్త్రీని ప్రదానం చేసుకున్నవాడు సైన్యంలోకి వెళితే చనిపోతే వాటిని వేరే ఒకళ్ళు అనుభవిస్తారు స్త్రీ వేరొకరిది అయిపోతుంది ఇల్లు వేరొకరిది అయిపోతుంది కాబట్టి సైన్యంలోకి వెళ్లకుండా ఆ సంవత్సరం దే కెన్ ఎంజాయ్ ద హౌస్ అండ్ ద వైఫ్ వివాహం చేసుకున్న సంవత్సరం పాటు ఆ స్త్రీని సంతోషపెట్టాలి యుద్ధాన్ని బాగుపడదు ఎటువంటి చట్టం చేశాడు దేవుడు ఆయన నీతి న్యాయాలు కలిగినవాడు కొత్త ఇల్లు కట్టుకున్నాడు మక్కువతో యుద్ధానికి వెళ్ళి చనిపోతే ఆ ఇంటిని ఎప్పుడు అనుభవిస్తాడు అందుకనే తాను ఇల్లు కట్టుకున్నప్పుడు దాన్ని అనుభవించాలి వివాహం చేసుకున్నప్పుడు ఆమెతో సంసారం చేసి ఆనందించాలి అలాగని ఆనందించకపోతే ఏమిటి ప్రయోజనం ఏమి ప్రయోజనం లేదు అందుకని వాళ్ళకి సైన్యంలోకి వెళ్ళకుండా ఆనందించమన్నాడు దేవుని యొక్క న్యాయం మనం స్పష్టంగా చూస్తున్నాము ఇల్లు కట్టుకున్నవాడు దాన్ని ఎంజాయ్ చేయాలి దాన్ని అనుభవించాలి అప్పుడే అతను సంతృష్టి చెందుతాడు కాబట్టి అతనికి సైన్యం కాళ్ళకి కూడా రిలాక్సేషన్ ఇచ్చాడు తర్వాత ఎవడైనా భయపడితే యుద్ధానికి వెళ్ళము వెనక్కి వెళ్ళిపోమన్నాడు ప్రాణభయం ఉన్నవాడు యుద్ధంలో వెళ్ళొద్దు వెనక్కి అన్నాడు ఎందుకంటే ఇతరుల పాడు చేస్తారు మీరు అన్నాడు ఇతరుల యొక్క గుండెలు అతయిని పరిచేస్తారు అందుకని భయపడితే ఎవడైనా సరే వాడు వెళ్ళిపోవచ్చు వెనక్కి వెళ్ళిపోవచ్చు అందులో ఇబ్బంది ఏమి లేదన్నాడు కనుక దేవుడు ఆయన యొక్క గుణ లక్షణాలు ఆయన యొక్క వ్యక్తిత్వం మనుషులు అయిన మనకు స్పష్టంగా అర్థం కావటానికి ఈ విధానాలు తెలియచేయటం ద్వారా తాను ఏమై ఉన్నాడు ఎట్లా హౌ హీ వాజ్ జస్ట్ ఫుల్ తను ఎలా ఉన్నాడు అవి తెలుసుకుంటక అవకాశం దొరికింది ఒక పురాన్ని లోపరుచుకున్నప్పుడు అనేక దినములు వాళ్ళు ముట్టడి వేయినప్పుడు దాని చెట్లు గొడ్డల చేత పాడు చేయకూడదు వాటి పండ్లు తినచ్చు కానీ చెట్లు నరకద్దు వాటిని ముట్టడించిన పొలములోని చెట్లు నరుగా అట్టి చెట్లను నీవు కొట్టకూడదు చెట్లు తినదగిన ఫలములు ఇచ్చినవి కావని విరిగితే వాటిని నరికేసి దెబ్బగా వేసేసి ప్రయోజితమైన ఫలవృక్షాలు చాలా ప్రధానమైనటువంటివి చాలా ప్రధానమైనటువంటి ఇట్ ఈస్ ఫుడ్ ఆహారం కదా ఫలవృక్షాలు ఆహారం ఆహారం చెట్లు నరులు కాదు వాటికి యాటిట్యూడ్ లేదు వాటికి పాపం చేయటానికి లేవు వాటికి మనుషులు వేరు మనుషులు పాపం చేస్తారు చెట్లు ఏం పాపం చేస్తారు కనుక చెట్లు నరికేయటం ఫలవృక్షాలు నరికేయటం నిషిద్ధం ఫలాలు అనుభవించండి అంతేగాని చెట్లు నరకటం కాదు చాలా చోట్ల మనుషులు పనికి వచ్చే చెట్టు నరికేసుకుంటారు ఏవేవో కారణాల చేత ఏవేవో కారణాల చేత దుష్టమైనటువంటి అపవిత్రమైన ఆచారాల చేత మనుషులకు ప్రయోజనమైన వనరులను పాడు చేస్తుంటారు మనుషులకు ఉపయుక్తమైన వనరులను పాడు చేస్తుంటారు అట్లాంటివి దేవుడు ఎంకరేజ్ చేయడు హి కండెమ్స్ దట్ ఇన్ హిస్ సైట్ పీపుల్ ఆర్ ఇంపార్టెంట్ ఆయన దృష్టిలో ప్రజలు ముఖ్యం ప్రజల జీవనం ముఖ్యం ప్రజల ఆకలి తీర్చబట్టం ముఖ్యం కనుక చెట్లు ఫలములను ఇవ్వనివే అనుకుంటే అప్పుడు నరికి అవతారు బానే దానివల్ల ఏమిటి దేవుడు చెబుతోంది ఫలవృక్షములు ఎదుగుటకు ఫలించుటకు చాలా కాలం పడుతుంది దాన్ని నిర్వీర్యం చేసుకోకూడదు కనుక పంట వారి చేతికి వస్తున్నాడు పాడు చేసుకోకూడదు అది ఆహారం దాని సద్వినియోగం చేసుకోవాలి జ్ఞానం నేర్పిస్తున్నాడు దేవుడు అక్కడ జీవన విధానం నేర్పిస్తున్నాడు జీవన శైలి నియమిస్తున్నాడు అదే చట్టం ఇప్పుడు మనం నూట పాతిక నూట ముప్పై కోట్ల మంది భారతదేశంలో నివసిస్తున్నాం మన పాపులేషన్కి ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు యునైటెడ్ స్టేట్స్ పాపులేషన్ కానీ భూభాగంలో మనకంటే చాలా రెట్లు ఎక్కువ చాలా రెట్లు ఎక్కువ ఒక మాటలో చెప్పాలంటే మన భారతదేశం వెరీ స్మాల్ కంట్రీ టెరిటరీలో చూస్తే అది ఖండం అమెరికా దేశం ఒక ఖండంగా మనకు కనిపిస్తుంది అది చాలా మనం ఓవర్ పాపులేటెడ్ జనసాంద్రత ఎక్కువ మనకి అక్కడ ఉండదు కనుక ఈ ఈ దేశంలో ఉన్న ఈ జనులు మనము వనరులు చాలా తక్కువ వెన్ విఆర్ కంపేరింగ్ విత్ అదర్ కంట్రీస్ వనరులు చాలా తక్కువ ఉంటాయి ఆ వనరులు పాడు చేసుకుంటే ఎట్లా బ్రతుకుతాం మనం కాటి వనరులు ప్రజలవి ప్రజలు వాటిని వినియోగించుకోవాలి చట్టాలు లేకపోతే అయితే ఏంటంటే ప్రజలు కూడా ఆ ఒప్పందాన్ని హృదయాలు ఇంకా కలిగి ఉన్నారు కనుక ఇవాళ ఇండియాలో అంతర్యుద్ధం రాటలేదు జాతుల అంతర్యుద్ధం రాటలేదు జాతుల మధ్య అంతర్యుద్ధం రాటలేదు అంటే ప్రజలు శాంతి కాముకులు మత పిచ్చగాళ్ళు కాదు అందుకే మతాలన్నీ కూడా సామరస్యంగా బతగలుగుతున్నాయి నేను ముగుస్తున్నాను ప్రియ స్నేహితులరాడ్ ఇంపోజ్డ్ ఆన్ ద పీపుల్ ఆఫ్ ఇజ్రాయెల్ ఫర్ దేర్ లైఫ్ అండ్ ఫర్ దేర్ ప్రొటెక్షన్ అండ్ ఫర్ దేర్ డెవలప్మెంట్ అండ్ ఫర్ దేర్ స్పిరిచువాలిటీ అది మనం అర్థం చేసుకోవాలి కనుక దేవుడు చెప్పిన వాటిని వక్రీకరించడం కాదు ప్రిన్సిపల్స్కి వెళ్ళి అర్థం చేసుకోవాలి